హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు మన వీడియో ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటాం. పవన్ కళ్యాణ్ అంటే నాకు చిన్నప్పటి నుంచి ఆ, పవన్ పవన్ అని పిలిచే అలవాటు ఉంటుంది. ఆ, మీరు గారు అని అని అప్పుడప్పుడు అనకపోతే ప్లీజ్ మీరు ఎవ్వరు ఏమీ ఫీల్ అవ్వద్దండి. ఆ, ఇంకొకటి ఏంటంటే లేటెస్ట్ వీడియో గురించి అయినా చెప్పొచ్చు, లేటెస్ట్ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. పాకీజా గురించి మాట్లాడుకున్నట్టయితే పాకీజా అనే ఆమె ఓల్డ్లో అంటే ఓల్డ్ మూవీస్లో ఆమె యాక్ట్ చేస్తుండే. సో అంటే ఈ జనరేషన్ వాళ్ళకు తెలియకపోవచ్చు, కానీ అఫ్ కోర్స్ అమ్మ వాళ్ళ జనరేషన్ వాళ్ళకు బాగా తెలుసు. ఆ, ఇది ఆ- ఆమె ఆమె ఏంటంటే అప్పుడు యాక్ట్ చేసింది. ఏం కారణాల వల్ల మొత్తానికైతే పెళ్ళి అయితే చేసుకోలేదు అని అనుకుంటున్నాను నేను. అంత క్లియర్గా ఐడియా లేదు. ఆమె చెప్పింది, ఆమె నేను ఒక్కతనే ఉంటున్నా అని చెప్పింది. ఇంకొకటి ఏంటంటే ఆమె ఇప్పుడు ఏజ్ అయిపోయి ఆ, ఆ, అంటే ఎలాంటి అంటే సినిమాలు కూడా రావట్లేదు కాబట్టి ఆమెకు జీవనోపాధి అంటే బ్రతకడానికి కనీస అవసరాలు కూడా డబ్బులు లేవు కాబట్టి ఆమె బయటకు వచ్చి ఒక్కసారి డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు గారు ఇవన్నీ మాట్లాడితే ఆ, ఒక్కసారిగా ఒక్క వీడియో రిలీజ్ చేస్తే ఆమెకు వెంటనే ఆ రోజు ఈ రోజు చేస్తే రేపే పిలిచి ఆ, ఆమెకు డబ్బులు ఇచ్చారు. ఎంత ఉదారమైన స్వభావం పవన్ కళ్యాణ్ గారిది. ఆ, అంటే వాళ్ళు అడగగానే అంటే ఆ మూవీస్లో యాక్ట్ చేసింది కాబట్టి ఇచ్చింది అనుకోవడానికి లేదు. మూవీస్లో యాక్ట్ చేసినా ఎవరు అడిగినా కానీ ఒక కొడుకులాగా ఒక తమ్ముళ్ళలాగా ఆదుకొని రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆమె బ్రతుకు తెరువు కోసం ఆమె కనీసం బ్రతుకు ఒక లక్ష రూపాయలు ఆమ్, ఆమె అవసరాలు తీర్చుకున్నా ఒక బ్యాంకులో పెట్టుకున్నా వచ్చే ఇంట్రెస్ట్ తోనే ఆమె ఒక్కతి హాయిగా బ్రతికేయొచ్చు. ఒక అండ దండగా ఉండి ఏ, ఆ అందరి కష్టాలలో నేను ఉంటున్నాను అని ఒక ఎవరికి కష్టం వచ్చిన ఒక పర్వతంలాగా నిలబడి ఆ, వాళ్ళ కష్టాలను తెలుసుకొని మరీ ఎంత హెల్ప్ చేసే నేచర్ నిజంగా ఫ్యూచర్ సీఎం అవ్వచ్చు హండ్రెడ్ పర్సెంట్ అనమాట. సో ఆ, ఇంకా ఈ మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ, అందరూ ఒకసారి మనం బయటకు వచ్చామంటే అందరూ ఆ, ప్రేమించాలి, అందరూ ప్రేమ చేయాలని లేదు. కొంతమంది కూడా ఉంటారు, హేట్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ, ఇంకా దాని గురించి మనం పట్టించుకోవద్దు. ఈ ముగ్గు మూడు పెళ్ళిళ్ళు అంటే అది వాళ్ళ పర్సనల్ విషయం. ఇంకొకటి ఏంటంటే ఎన్నో ఆ, అంటే లోపల లోపల భార్యాభర్తలు కష్టపడుతూ అందరికీ సొసైటీకి చూపించడానికి మాత్రం మేము కలిసి ఉన్నామనే దానికంటే ఈ నచ్చని జీవితంతోని విడిపోయి ఎవరిది వాళ్ళు హాయిగా బ్రతికి ఎవరిది వాళ్ళ జీవితాన్ని సాగిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే ఒక లేడీగా నేను ఇలా మాట్లాడితే మీరు ఏమీ అనుకోవద్దు. అంటే ఊరికే మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఈ పాకీజా విషయంలో చేసిన హెల్ప్ ఇది ఒక లేటెస్ట్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎన్ని అసలు మనకు తెలిసి ఆ కొన్ని తెలియకుండా ఎన్నో హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఆ అంటే ఆ మనసులో ఉంది అన్నమాట. అలా అంటే అంటే డబ్బులు ఉన్నప్పుడే హెల్ప్ చేసింది గొప్ప, కాకపోతే డబ్బులు లేకున్నా కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఇక దేవుళ్ళతో సమానం అనిపిస్తుంది. మీరేమంటారు? నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ వెంట వెంట చేస్తూ ఉంటాను ఇక ముందు నుంచి. తప్పకుండా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, కమెంట్ పెట్టండి. ఎందుకంటే నేను చేసే ఈ వీడియో అందరికీ తెలిసిన విషయమే కావచ్చు, కానీ అందరికి ఒక ఈ వీడియో చూసిన తర్వాత అబ్బా ఒక టాబ్లెట్ లాగా పనిచేసినట్టు అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఈ వీడియోలో మంచితనం ఉంది, ఆ మంచితనం అందరికీ తెలిసిందే, నువ్వేం చెప్తున్నావు అని అనుకోకండి. ఒక్కసారి మన ఛానల్ నుంచి ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి అనుకున్నాను, చెప్తున్నాను. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ పెట్టండి. Thank you.